Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం కూడా సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయో ఏందో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో అయితే ధరలు అయితే చూద్దాం. మరి మంచి బిగ్ సైజ్ కోడలు అయితే పట్టుకొచ్చిండ్రు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు చూద్దాం. మళ్ళా ఏమా అడిగలేరా? జర జర
అడుగుతుండ్రు అదే రేటు.
ఎంత అడుగుతున్నారు?
1,40,000 అడుగుతుండ్రు.
1,40,000 అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఇక బడికి అయితే ఇస్తామని అనుకుంటున్నా.
భర్తీ అంటే ఎంత? 1,50,000. మనదే ఊరు అంటే?
జీనిరాల.
జీన్గరాల, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. 1,40,000 అడిగేటోళ్ళు అడిగినరట, 1,50,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయంటే?
నాలుగు నాలుగు పళ్ళలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళు. ఏం పేరు నీ పేరు?
కథలయ్య.
కథలయ్య. బాగోతా పని ఇట్లా? పొడుచుకం తనకం ఏం లేదు.
పొడుచుకొని లేదు, తనకం లేదు, ఏం లేదు.
పిల్లలు పోయినాయేమన్నా?
పిల్లలు పోయినా కూడా ఏమన్నా.
నెంబర్ చెప్పు సార్ నీది.
దాని అంచు నిలబడి ఫోటో కొడతారు.
నెంబర్ చెప్పు సార్.
888 58 04 14 6.
888 58 04 14 6. Funds ఎవరికైనా అవసరం అయితే కథలయ్య, జీన్గరాల, దేవరకద్ర మండల్, మామ్నార్ జిల్లా, నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇంటికాడ పని కట్టి చూపించి, అవసరం ఉంటే ఇంటికాడ పని కట్టి చూపిస్తా, ధర చేసుకో.
అవసరం ఉంటే ఇంటికాడ పని కూడా కట్టి చూసుకో అని చెప్తున్నాడు. నచ్చితే ఇలా ఊరికి కూడా రావచ్చు, సేల్ కాకుండా ఈ కథలయ్యని కాంటాక్ట్ చేయండి. ఏ నాయిగా నాయిగా అంటున్నారు ఎట్లా?
చెప్పానా?
యా ఊరు మనది? ఎడవెల్లి, ఉట్కూరు మండలం, మక్తల? ఉట్కూరు మండల్, ఎడవెల్లి, నారాయణపేట జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఈ ఎద్దులకు?
రేటానా 1.20 చెప్పు.
1.20 చెప్తున్నారు, 1,20,000. సైజ్ అయితే బిగ్ సైజ్ ఉన్నాయని కొద్దిగా బక్కగా అయినాయి. బాగోతాయి పని?
అన్నీ ఇరగమారుగా మే పని అందుకో.
జర మే పని అందుకు జర అయినాయి కానీ బాగోతాయి అంటారు పని అయితే.
వర్షం పడతలేదు అన్న.
ఏం పేరు నీ పేరు?
నరసింహ.
నరసింహ. అడిగిరు ఎవరన్నా వచ్చి మరి?
అడిగాను.
ఎంత అడుగుతున్నారు?
80.
80,000 అడిగిపోయి. ఎంత తక్కువ మళ్ళీ నువ్వు?
ఒకటికి.
1,00,000 అయితే ఇస్తావు భర్తీ. నెంబర్ చెప్పు సార్ నాకు.
951 5831 31 205.
951 58 31 205. Funds ఎవరికైనా అవసరం అయితే పనికి ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే ఈయన నరసింహని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
ఫ్రెండ్స్, మార్కెట్కి అయితే బాగా పెద్ద మొత్తంలో రావడం జరిగింది. రైతులు మొత్తం మీద అయితే వ్యవసాయ పనులు అయితే చాలా వరకు అయితే గుంటక పనులు అయితే చాలా వరకు అయిపోయినాయి. పత్తి చేనులో కానీ ఎందుట్లో అయినా సరే పనులు అయితే చాలా వరకు అయితే అయిపోయినందుకు పెద్ద మొత్తంలో అయితే మార్కెట్కి అయితే ఈ వారం మార్కెట్కి అయితే ఎద్దులు వచ్చినాయి. ఏమెద్దులు ఇవి? ఏమెద్దులు? కమ్మాయి. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి? 1,20,000, 1,25,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగినారు? 1,00,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1,15,000 అయితే ఇస్తావు. యావు 1,10,000 అయితే ఇస్తావు. యా ఊరు మనది? మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. ఈ వారం అయితే మార్కెట్ అయితే ఫుల్ రద్దీగా అయితే ఉంది. ఎవరికైనా కావాలా? షేర్ వేసి 8 నెలలు అవుతుందంట. కడాలు ఇప్పుడు సమం అవుతున్నాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం ఉంటే ఈ మల్లేపల్లి రవిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు రవి ఒకసారి. 6281658304. వ్యాపారం చేస్తుంటారు. ఎన్ని జతలు పట్టుకొచ్చినావు నువ్వు? ఇవన్నీ వాళ్ళవే. 10-12 అయితే పట్టుకొచ్చిండు. ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పని అయితే ఎవరికైనా అవసరం అనుకుంటే పని కూడా కట్టి చూపిస్తారట ఇలా ఊరికి వస్తే. మరి నచ్చితే కాంటాక్ట్ చేయండి.
10 రూపాయలు ఆటో
అటు ఇటు అయితే అవుతుంటుంది అంటున్నారు వ్యాపారం అనేది. ఇది ఏం చెప్పేవి అయితే ఫిక్స్డ్ రేట్ ఏముండదు.
ఇక్కడ పట్టుకుంటాడు కొట్టుతారు జర.
అటు ఇటు అయితే నడిపించి అయితే చూపిస్తున్నాడు. ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఫోన్లో కూడా రాదు, మా ఇష్టం రాదు.
ఫోన్లో రావాలే? ఫోన్లోనే వస్తాయి మళ్ళా. రాదా ఇట్లా నీ ఫోన్లో?
వస్తుంది వస్తుంది.
తీసినామంటే వస్తుంది. యా ఊరు నీది?
మాదనపల్లి, మాదనపల్లి అంటే
మాధవన్పల్లి మండలే అది, మక్తల్ మండల్, మాధవన్పల్లి, నారాయణపేట జిల్లా.
ముక్కలు మండలం.
ఏం రేటు ఉన్నాయి ఎద్దులకి ఇప్పుడు?
1,30,000.
1,30,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరైనా వచ్చి?
ఆడుతున్నారు.
ఎట్లా అడుగుతారు?
1,02,000, 1,03,000, 1,10,000 అడుగుతున్నారు.
1,10,000 అడుగుతున్నారు వీటిని. మళ్ళీ నువ్వెంత అయితే ఇద్దాం అనుకున్నావు?
ఇంకా ఇంకొక అది అయితే ఇంతమంది చేసిన.
ఇంకొక 5,000 అయితే ఇస్తావు ఎక్కువ.
ఇచ్చేస్తా.
1,15,000 అయితే ఇస్తావు. వ్యాపారం రైతా?
రైతుని.
రైతువే. బాగోతా పని?
బాగుంటాయి.
ఏం పేరు అంటే?
ఇంకా
లింగప్ప. నెంబర్ చెప్పు సార్ నీది.
నాకు నోటి లేదు, నాకు
నెంబర్ పెద్ద ఫోన్ పెట్టినా నోటి లేకుంటే ఎట్లా?
మొన్న అయితే ఇంటికాడ ఫోన్ తెచ్చా.
మొన్న తెస్తే మళ్ళీ ఎట్లా ఫోన్ ఎవరు చేయాలి మళ్ళా? అంతా బాగా చెప్తావు కానీ
నీ నంబర్ చెప్పు, దాంట్లో పడుతుంది.
నెంబర్ అయితే లేదట ఫ్రెండ్స్. మరి నీదే ఎవరు?
జగ్లేర్, మక్తల్ మండల్. కోడలా ఎద్దులా? ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? నాలుగు నాలుగు పళ్ళు. ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి? 1.30. అడిగిరు ఎవరైనా వచ్చి? ఎంత అడిగిపోతున్నారు? 1,10,000 అడుగుతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? 1.20 కాడికి అయితే ఇస్తావు. బావతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు సరే. 964032969. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే రెండు నాలుగు నాలుగు పళ్ళు అటువే, నాలుగు నాలుగు పళ్ళ కోడలు. ఎవరికన్నా నచ్చితగిన సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి తను. బ్యాక్ సైడ్ ఇది. ఫ్రంట్ సైడ్ ఎవరు కోడలు ఉన్నాయి. యా ఊరు మనది? ముగ్దంపూర్ మండల్, ఉట్కూరు మండల్, ముగ్దంపూర్, నారాయణపేట జిల్లా. అన్ని కడలేసిన. ఇది ఆరు పళ్ళలో ఉందంట. లెఫ్ట్ సైడ్ ఏమో అది వాయి కలిసిందంట ఈ మధ్యనే. సీరేసిండ్రా అది? రెండింటికి ఒట్టగొట్టలేరు. మరి ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు వీటి? 1.40, 1,40,000 చెప్తున్నారు రైతు అయితే. 1,40,000. మనదే ఊరు అంటే ముగ్దంపూర్ కదా. అడుగుతున్నారు ఎవరన్నా ఎద్దులను? మరి ఎంత అడిగిరి? మన నువ్వు రేట్ ఎక్కువ చెప్పినట్లు అందుకే ఊకే పోయినరా. మరి నువ్వెంత కాడికి ఇద్దాం అనుకున్నావు మళ్ళా? నాయనకు తెలుసు, నీకు తెలియదా? ఏం పేరు నీ పేరు? నరసింహ. నీవే పెద్ద ఉండవు, నీకు తెలియదా డిసైడ్ ఏందో, ఎంతుల రేట్ ఏందో? నాయనకు తెలుసు అట నువ్వు ప్లాన్ లాగా. నెంబర్ గిట్లుందా? యూట్యూబ్లో పెడితే ఎవరన్నా అడుగుతారు అట్లా నచ్చితే. చెప్పు నెంబర్ చెప్పు మళ్ళా. 8439961728. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈయనని కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా ఈయన. ఎట్లా ఈ ఎద్దులు ఇక్కడ ఏం రేటు ఉన్నాయి ఇవి? ఏంది లచ్చ? ఇది కోడే అది ఎద్దా? ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? నీవి కావా? నీళ్ళ పోతే పట్టుకున్నావు, నీకు తెలియదు అంతా. ఈయన ఓనర్ కాదట, ఎవరో నీళ్ళ పోతే పట్టుకున్నాడట. ఏ ఊరు మనది? ఎర్రగట్టుపల్లి. మండలే అది ఇది ఉట్కూరు మండల్, ఎర్రగట్టుపల్లి, నారాయణపేట జిల్లా. శాంతినాలకు నేను ఎందుకు వద్దు, రోజు వస్తూనే ఉండ.
ఏదో కదా నీవు ఏడుస్తున్నావు.
ఎంత రేటు? ఏమా ఇట్లా అంటది, పొడుస్తుందా? ఏం పొడవదా? పిల్లాడు పట్టుకున్నాడు. ఎంత అటు రేటు? 1,40,000 రేటు చెప్తున్నారు. 1,40,000. ఎర్రగట్టుపల్లి అంట, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరే? 1,04,000 అడిగినరు. నువ్వే అడుగు అవుతున్నావు మళ్ళా. 1,15,000 అయితే ఇస్తావు. బాగోతా పని? నెంబర్ చెప్పు సార్ నీది. పిల్లానికి తెలియదా? నీకు తెలియదా? నెంబర్ అయితే తెలియదంట ఫ్రెండ్స్. మరి అండి 75 699 75 05 7. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఎర్రగట్టుపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పైకి లేపు తలకా. బాగున్నా? ఎట్లా అని పెద్ద పెద్ద ఎద్దులు పట్టుకొచ్చినావు. ఎంత రేటు ఇవి? 1,15,000 అట ఫ్రెండ్స్. వీటికి 1,15,000 చెప్తున్నారు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? 95,000 అడుగుతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? లక్ష పైన అయితే ఇస్తావు, లేకుంటే లేదు. బాగోతా పని? గ్యారంటీ. ఊరేది మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన హనుమంతు. ఇవి ఎవరికైనా నచ్చితే ఈ హనుమంతుని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 81 79 85 07 65. ఫ్రెండ్స్ నచ్చితే గినా సేల్ కాకుంటే ఈ తిప్రాస్పల్లి హనుమంతుని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఇక్కడ ఎద్దులు అయితే వ్యాపారం నడుస్తుంది. ఎంత అడుగుతున్నారు?
65 అడుగుతున్నాడు.
యాది రెండింటిని 65,000 అడుగుతున్నారు. మీరు ఎంత ఉన్నారు మళ్ళా? వాళ్ళు ఎంత అంటున్నారు? వాళ్ళు 70 అంటున్నారు ఈ రెండింటికి. మనదే ఊరు. 70,000 వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు చెప్తున్నారు. ఈయన 65,000 ఈయన చెప్తున్నారు, అడుగుతున్నారు. 5,000 కాడ ఉంది వ్యాపారం అయితే. వీళ్ళు కర్నూలు జిల్లాలో.
ఏ పొద్దునే బేరం చూడ్రి, పొద్దునే బేరం.
5.5 5.5 5.5.
ఏం చేస్తావే? పోయినప్పుడు ఏం చేస్తావు?
వాళ్ళని దుబ్బరా, మనం నిలబడి అడగలే, అడిగిద్దాం.
ఎంత? 70,000 చెప్తున్నాను, 70.
వాళ్ళు 75 అంటున్నారు సార్.
ఫ్రెండ్స్, ఇట్లా మార్కెట్లో అయితే దేవరకద్ర మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా సాగుతున్నాయి ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఇంతే. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.